గడిచిపోయిన గతాన్ని నువ్వు మార్చలేవు, కానీ రాబోతున్న భవిష్యత్తును శాసించగలవు. దాని మీద దృష్టి పెట్టు, దాని మీద దృష్టి పెట్టు. ఉదయిస్తున్న ప్రతి సూర్యోదయం ఒక క్రొత్త నిరీక్షణను నీకు ఇస్తుంది. పొడుస్తున్న ప్రతి పొద్దు నీకు ఒక మౌన సందేశం ఇస్తుంది. ఏంటో తెలుసా? నిన్న అయిపోయిందని దిగులు పడకు. ఇది ఈరోజు నేను మళ్ళా ఉదయిస్తున్నాను కదా, అలాగే మళ్ళా నూతనంగా ఆలోచించు, క్రొత్తగా మళ్ళా మొదలుపెట్టు. ఈసారి గెలుపు నీదే అంటది. ఈసారి గెలుపు నీదే, ఈసారి విజయం నీదే, ఈసారి విజయం నీదే. కాదని ఎందుకు అనుకుంటున్నావు? ఎందుకు దిగులు పడుతున్నావు? పడుతున్నావు? పొడుస్తున్న ప్రతి సూర్యోదయం, ఉదయిస్తున్న ప్రతి పొద్దు నీకు నేర్పుతుంది, మరో రోజుంది, మళ్ళీ భవిష్యత్తు ఉంది. నిన్న మొన్న అటుమన్న నీ కాకుండా అయిపోయినాయా? అట్లయితే ఈ రోజు, రేపు, ఇక ముందు రోజులు నీవే. చలో సాగిపో, దేవుడు నీకు తోడై ఉన్నాడు అంటుంది.